Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో khari బిస్కెట్స్ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. జనరల్గా మనం బేకరీకి వెళ్ళి తెచ్చుకున్నప్పుడు అవి ఎంత హైజీనిక్గా ఉంటాయో తెలియదు. ఇలా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నామంటే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో చేసేసుకోవచ్చు. టీ టైమ్ స్నాక్స్ లాగా కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్స్కి ఏదైనా సింపుల్గా చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా ప్రిపేర్ చేయండి, చాలా కమ్మగా ఉంటాయి. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఓవెన్ లేకుండా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే ఈ khari బిస్కెట్స్ కోసం ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులో ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకోండి. నెక్స్ట్ అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. చూసుకుని దానికి తగ్గట్లుగా వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు వాము తీసుకుని ఇలా చేతిలోకి వేసుకుని చేతితో క్రష్ చేసుకుని వేసుకోండి. సో that flavour అనేది పిండిలో బాగా పడుతుందన్నమాట. తర్వాత ఇందులోకి ఒక మూడు స్పూన్ల వరకు నూనె వేసుకోండి. మాయిశ్చర్ కోసం మీరు కావాలంటే నూనె ప్లేస్లో నెయ్యి కానీ లేదంటే బటర్ కానీ వేసుకోవచ్చు. ఇలా వేసి కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని సాఫ్ట్ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక కప్పుకే చాలా ఖారీ వస్తాయన్నమాట. ఈ బిస్కెట్స్ అనేవి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ కలుపుకోండి. సుమారుగా నాకు ఒక పావు కప్పు పట్టాయి. అలాగని డైరెక్ట్గా పోయకోకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ చపాతీ ముద్ద కన్నా కూడా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. మైదా పిండి కాబట్టి మనం ఎంత సాఫ్ట్గా కలిపినా కూడా కొంచెం గట్టితనం వచ్చేస్తుంది. సో మీరు వీడియోలో చూస్తున్నట్టు ఇలా సాఫ్ట్గా వేలుతో నొక్కితే సాఫ్ట్గా వెళ్ళిపోయేటట్లు ఉండాలి. ఇప్పుడు దీని మీద ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. సో that పిండి అనేది బాగా నానుతుందనమాట. ఇలా జస్ట్ పైన రాసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీని మీద ఒక మూతను పెట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఈలోపు నేను మీకు ఒక చిన్న బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక గిన్నెను తీసుకుని అందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఇది మనకి మధ్యలో లేయర్స్ లాగా రావడానికి అనమాట. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మైదా వేసుకోండి. ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఇప్పుడు ఈ నెయ్యిలో పిండి బాగా కలిసేట్లు కలుపుకోవాలన్నమాట. స్మూత్ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోండి. సో that మనకి లేయర్స్ అనేవి చాలా బాగా వస్తాయి. సో అవసరం పడితే ఒక స్పూన్ అలా నూనె వేసుకునైనా సరే కలుపుకోవచ్చు. సో సరిపోతుంది నేను చూపించిన క్వాంటిటీ కరెక్ట్గా. చూడండి, ఇలా స్మూత్గా కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. అప్పుడు మనకి స్ప్రెడ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకునే ఇది పక్కన పెట్టేసుకోండి. ఒక పది నిమిషాలు అయిన తర్వాత పిండి ఏ విధంగా ఉందో చూపిస్తున్నాను చూడండి. మీరు చూడొచ్చు చేతి వేళ్లతో అలా ఒత్తుతుంటే ఎంత సాఫ్ట్గా ఉంది అని చెప్పి. సో ఇప్పుడు చేతిలోకి తీసుకుని కిచెన్ టాప్ మీద కానీ లేదంటే చపాతీ పీట మీద కానీ పెట్టుకుని చేతితో ఒక నిమిషం పాటు వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ఒత్తుకోండి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని నాలుగు భాగాలుగా ఇలా కట్ చేయండి. కట్ చేసిన దాన్ని ఒక్కొక్క దాన్ని దాని మీద ఇలా పెట్టేసేసి జస్ట్ అలా ప్రెస్ చేయండి. ఇలా చేయడం వల్ల లేయర్స్ అనేవి ఎక్కువ వస్తాయి. ఇలా చేత్తో బాగా ఒత్తుకున్న తర్వాత షేప్తో వరి ఏం లేదు, దీనిపైన కొద్దిగా పొడిపిండిని మైదా పిండి అయినా గోధుమ పిండి అయినా జస్ట్ అలా జల్లేసుకోండి. జల్లుకున్న తర్వాత చపాతీ కర్రను తీసుకుని కొంచెం మందంగా ఒత్తుకోవాలి ఇప్పుడు ప్రిపేర్ చేసుకునేది. సో చూడండి, మీరు పఫ్ షీట్స్ ఎలా అయితే మందంగా ఉంటాయో అంత మందంతో ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు చాకుని తీసుకుని దీన్ని నాలుగు భాగాలుగా కట్ చేసుకోండి. సో that మనం షీట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అన్ని షీట్స్ కూడా ఈక్వల్గా వస్తాయి.
ఇప్పుడు అందులో నుంచి ఒక భాగం తీసుకోండి. దాన్ని ఫస్ట్ ఒక పిండి ఉండలాగా ప్రిపేర్ చేసుకోండి. రౌండ్గా కొద్దిగా అలా ఒత్తేసారంటే ఈజీగా వస్తుంది. నెక్స్ట్ మీకు అవసరమైతే కొద్దిగా పొడిపిండిని అద్దుకోండి, లేదనుకుంటే అలాగే చపాతీ కర్రతో ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా ఒత్తుకోండి. అక్కడక్కడ బ్రేకేజ్ వచ్చినా కూడా పర్వాలేదు, ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా ఒత్తుకోండి. అక్కడక్కడ ఇలా ముడతలు కూడా పడుతూ ఉంటాయి ఒకదాని మీద ఒకటి పడి, అయినా కూడా పర్వాలేదు. నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఒత్తిన తర్వాత ఇలా నేను చేతిలోకి తీసుకుంటే వెనుక ఉన్న నా ఫింగర్స్ కూడా కనపడుతున్నాయి చూసారా, అంత పల్చగా ఉండాలి. అప్పుడే మనకి లేయర్స్ చక్కగా లోపల వరకు ఫ్రై అవుతాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకోండి. ఇలాగే మిగిలిన భాగాలను కూడా పల్చగా ఒత్తుకోండి. మీకు షేప్ మార్చుకోవాలని లేకపోయినా షేప్తో కూడా సంబంధం లేదండి, రౌండ్గా చేయాలి అలాంటిది ఏం లేదు. ఏ షేప్లో అయినా సరే ఒత్తుకోవచ్చు, షేప్ అటు ఇటు అయినా కూడా పర్వాలేదు, కానీ పల్చగా ఉండాలి. ఇలా నాలుగు షీట్స్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒత్తుకున్న షీట్ ఉంటుంది కదా, దాన్ని అలాగే చపాతీ పీట మీద పెట్టేసుకుని దానికి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్ప్రెడ్ ఇలా చేత్తో అయినా లేదంటే స్పూన్తో అయినా నీట్గా స్ప్రెడ్ చేసుకోండి. అన్ని వైపులా ఈవెన్గా అయ్యేటట్లు ఒక స్పూన్ వరకు పడుతుంది. ఇలా వేసేసి నీట్గా చేత్తోనే స్ప్రెడ్ చేస్తున్నాను, ఈజీగా ఉంటుందని చెప్పి అన్ని వైపులా ఈవెన్గా స్ప్రెడ్ చేయొచ్చు. ఇప్పుడు మళ్ళీ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మరొక షీట్ని దీని మీద వేసుకోండి. ఇలా షీట్ వేసుకున్న తర్వాత దాని మీద కూడా మనం ప్రిపేర్ చేసుకున్న స్ప్రెడ్ వేసుకోవాలన్నమాట. ఇలా పేస్ట్ అనేది స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒకవైపు పార్ట్ని ఇలా సెంటర్లోకి ఫోల్డ్ చేయండి. నెక్స్ట్ ఆ ఫోల్డ్ చేసుకున్న పార్ట్ మీద కూడా మనం ఆ పేస్ట్ని రాసుకోవాలన్నమాట. ఇప్పుడు వేరొక వైపు పార్ట్ని కూడా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసేయండి. మళ్ళీ దాని మీద కూడా ఆ పేస్ట్ని అలా లైట్గా అప్లై చేసేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలోకి అటు సైడ్ ఇటు సైడ్ పార్ట్ని ఫోల్డ్ చేయండి. చూడండి, ఇలా మనకి స్క్వేర్ షేప్లో వస్తుంది. ఇదే విధంగా మిగిలిన రెండు షీట్స్తో కూడా ప్రిపేర్ చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకునే ఈ పిండి మొత్తానికి రెండు మాత్రమే వస్తాయి, అంటే రెండు షీట్స్కి ఒకటి మాత్రమే ప్రిపేర్ చేసుకోగలమన్నమాట. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ స్క్వేర్ పార్ట్ని ఒకటి తీసుకోండి. ఫస్ట్ చపాతీ కర్రతో లైట్గా ఒత్తండి, ఎందుకంటే ఆల్రెడీ లేయర్స్ వేసేసాం కదా. మీరు గట్టిగా ప్రెజర్ ఇచ్చేసారనుకోండి ఈజీగానే స్ప్రెడ్ అవుతుంది, కానీ లేయర్స్ అనేవి పోతాయి. మళ్ళీ మీకు ఫ్రై చేసేటప్పుడు అంత మంచిగా లేయర్స్ అనేవి ఓపెన్ అవ్వవు అనమాట. అందుకోసం లైట్ హ్యాండ్తో కొంచెం మందంగానే ఒత్తుకోవాలి. నేను మీకు చూపిస్తాను, మీరు చూడొచ్చు, ఇంత మందంతో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు నచ్చిన సైజుల్లో పీసెస్ అనేవి కట్ చేసుకోవచ్చు. డైమండ్ షేప్లో కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా స్క్వేర్ కానీ రెక్టాంగిల్లో కానీ కట్ చేసేసుకోవచ్చు అనమాట. నేనైతే ఫస్ట్ కొన్ని స్క్వేర్ పీసెస్ లాగా కట్ చేశాను. నెక్స్ట్ కొన్ని అంటే స్క్వేర్ అయితే చిన్న చిన్నగా వచ్చాయి, రెక్టాంగిల్ అంటే కొంచెం పెద్దగా వస్తాయి అనమాట. అలా మీరు చూసుకుని కట్ చేసుకోండి. ఇలా అన్నిటినీ కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకోండి. దీనికి నూనె అనేది ఎక్కువగా వేడి అవసరం లేదనమాట, లైట్ హీట్లో ఉండాలి, అప్పుడే లేయర్స్ అనేవి మంచిగా వస్తాయి. కొంచెం వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆ పీసెస్ని ఒక్కొక్కటిగా నూనెలో వేసుకోండి. అన్నీ ఒకేసారి అలా డంప్ చేసేసేయద్దు. నూనెలోకి సరిపడినన్ని మాత్రమే వేయండి, ఎక్కువగా వేయద్దు. మనకి కలుపుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, అవి పొంగడానికి కూడా మంచిగా ఆ ప్లేస్ అనేది ఉంటుందన్నమాట లోపల.
ఇలా చూడండి, నేను వేస్తుండగానే కొంచెమే ఉంది హీట్ అనేది, ఎక్కువ హీట్ లేదు, ఆయిల్ కూడా అలా పైకి వచ్చేస్తాయి. వాటంతరదే మీరు అసలు టచ్ చేయొద్దు. జస్ట్ అలా నూనెలోకి సరిపడని వేసి మీడియం టు లో ఫ్లేమ్లోనే కాల్చుకోండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు, ఎందుకంటే చాలా త్వరగా కలర్ వస్తాయి, లోపల వరకు కుక్ అవ్వాలి, లేయర్స్ అన్నీ సపరేట్ అవ్వాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. అంటే అవి ఓపెన్ అవ్వడానికి జస్ట్ ఒక టూ మినిట్స్లో ఫ్రై అయిపోతాయి. ఫ్రై అవ్వడానికి కూడా పెద్దగా టైం పట్టదు. మీకు చూస్తే ప్రాసెస్ లెంత్ ఏమో అనిపించవచ్చు, కానీ మీకు డీటెయిల్గా చెప్పాలన్న ఉద్దేశంతో నేను కొంచెం డీటెయిల్గా చూపించాను. కరెక్ట్గా చేస్తే హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోతాయి. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఆ వేడికి బయటకు తీసిన తర్వాత ఆటోమేటిక్గా మంచి గోల్డెన్ కలర్ వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని తీసేసేసి ఒక జాలి గిన్నెలోకి వేసుకుని అందులో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా పోయిందండి. పోయిన తర్వాత కొంచెం పక్కకు పెట్టారంటే లోపల ఎక్కడన్నా ఆయిల్ వెళ్ళినా కూడా మొత్తం బయటకు వచ్చేస్తుంది. తీసి వేడివేడిగా ఒక గిన్నెలోకి వేసేసుకోవడమే అంతే. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ప్రిపేర్ చేసేసుకుని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవడమే. మీకు బయట కొన్నట్లే ఉంటాయన్నమాట అచ్చం, టేస్ట్లో కూడా ఎలాంటి డిఫరెన్స్ ఉండదు. ఇలాగే సెకండ్ బ్యాచ్ కూడా ఫ్రై చేశానమాట. ఫ్లేమ్ని మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియం టు లో ఫ్లేమ్లోనే కాల్చుకోండి. అంతే, చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీ అయిన ఖారీ బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే మాత్రం ఖచ్చితంగా ఎలా వచ్చిందో చిన్న కామెంట్ పెట్టండి. చూసారు కదా ఖారీ బిస్కెట్స్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.